AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. ప్రియమైన వారలారా, మీరెప్పుడైనా ఆలోచించారా? ప్రవక్త ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం నిద్రపోయేటప్పుడు లైట్లు ఆఫ్ చేయమని సలహా ఇచ్చారు. ఎందుకు? లైట్లు ఆన్ చేసి నిద్రపోతే ఏమి జరుగుతుంది? పద్నాలుగు వందలు సంవత్సరాలు గడిచినా శాస్త్రవేత్తలు ఇప్పటికీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ప్రతి హదీసు వెనుక ఉన్న లోతైన జ్ఞానం మరియు శాస్త్రీయ సత్యాలను అధ్యయనం చేస్తున్నారు. కొందరు లైట్లు ఆన్ చేసి నిద్రపోవటం అలవాటు చేసుకున్నారు. మరికొందరు పూర్తి చీకటిని మరింత సౌకర్యవంతంగా చూస్తారు. కాని నిద్రపోతున్నప్పుడు లైట్లు ఆన్ చేసి ఉంచడం మీ ఆరోగ్యాన్ని ప్రతికూలంగా ప్రభావితం చేయడమే కాకుండా అది మీ ఇంటికి శైతాన్ను ఆహ్వానించడం కూడా. అవును స్నేహితులారా, రాత్రి లైట్లు ఆన్ చేసి ఉంచే స్థలాల్లో మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బోధనలు పాటించని చోట శైతాన్ ప్రవేశించడానికి ధోరణి చూపిస్తాడు. రాత్రి పైకప్పుపై ఒంటరిగా నిద్రపోవటం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎందుకు నిషేధించారు అనే దాని గురించి కూడా మనం మాట్లాడుతాం. ఇది సరళమైన విషయంగా అనిపించవచ్చు, కాని దీని వెనుక మన ఆరోగ్యం మరియు ఆధ్యాత్మిక శ్రేయస్సు కోసం లోతైన జ్ఞానం ఉంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మనల్ని ఆరాధనకు మాత్రమే కాకుండా రోజువారీ జీవితాన్ని ఎలా నడపాలో కూడా బోధించారు. ఎలా నిద్రపోవాలి, ఎలా మేల్కొనాలి, ఎలా నడవాలి, ఎలా తినాలి, బాత్రూంలోకి ప్రవేశించడం యొక్క మర్యాదల వరకు కూడా. ప్రియ సోదరులారా, వీడియో చివరి వరకు చూడండి. ఎందుకంటే మీరు తెలియకుండా ఈ సున్నత్లను నిర్లక్ష్యం చేస్తుంటే మీరు జీవితకాలం మొత్తం ఈ తప్పులను కొనసాగిస్తారు మరియు దాని పరిణామాలు మీరు ఊహించిన దానికంటే తీవ్రంగా ఉంటాయి. ఇస్లాం మనల్ని ప్రార్థించడానికి లేదా ఉపవాసం చేయడానికి లేదా హజ్ చేయడానికి మాత్రమే బోధించలేదు. ఇస్లాం మనల్ని జీవించడానికి, విశ్రాంతి తీసుకోవడానికి, నిద్రపోవడానికి బోధించింది. ఎందుకంటే ఇస్లాం ఒక మతం మాత్రమే కాదు, అది పూర్తి జీవన విధానం. గోడ లేదా రైలింగ్ లేని పైకప్పుపై నిద్రపోవడం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నిషేధించారు. ఎందుకంటే నిద్రలో ఒకరు తెలియకుండా పడిపోవచ్చు. అలాంటి స్థలంలో నిద్రపోవడం అల్లాహ్ రక్షణ నుండి వైదొలగడం కూడా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నిద్రపోయే ముందు కళ్లలో కోల్ అప్లై చేయడానికి ప్రోత్సహించారు. అది దృష్టిని మెరుగుపరుస్తుంది మరియు కనురెప్పల పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. ప్రవక్త యొక్క మరో ముఖ్యమైన బోధన నిద్రపోయే ముందు మంచం షేక్ చేయడం. ఇది హానికరమైన కీటకాలను తొలగించడానికి సహాయపడుతుంది. అద్దెహం చెప్పారు, మీలో ఒకరు మంచంపైకి వెళ్ళినప్పుడు తన దుస్తుల లోపలి భాగంతో దానిని షేక్ చేసి బిస్మిల్లాహ్ చెప్పాలి, ఎందుకంటే అందులో ఏమి ప్రవేశించిందో అతనికి తెలియదు.
ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ప్రార్థనకు ముందు చేసినట్లుగా నిద్రపోయే ముందు వుదు చేయండి. వుదు స్థితిలో నిద్రపోవడం దుస్వప్నాల నుండి మరియు శైతాన్ మంత్రణల నుండి రక్షిస్తుంది. ఆ రాత్రి ఎవరైనా మరణిస్తే వారు పవిత్ర స్థితిలో మరణిస్తారు. అలాంటి స్థితిలో చూసే కలలు తరచుగా నిజమవుతాయి. హజ్రత్ ఉఫ్ నుండి నివేదించబడింది. అద్దేహం చెప్పారు, అల్లా దూత సల్లల్లాహు అలైహి వసల్లం రాత్రి నిద్రపోయేటప్పుడు తన చేతిని తన బుగ్గ కింద ఉంచేవారు. తరువాత అద్దేహం చెప్పేవారు, అల్లాహ్, నీ నామంతో నేను మరణిస్తాను మరియు నీ నామంతో నేను జీవిస్తాను. కొన్ని నివేదనలలో మంచం మూడుసార్లు షేక్ చేసి బిస్మిల్లాహ్ చెప్పి నిద్రపోవాలి అని చెప్పబడింది. ప్రియ సోదరులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం నిద్రపోయే ముందు లైట్లు ఆఫ్ చేయమని కఠినంగా ఆదేశించారు. అద్దేహం చెప్పారు, మీరు రాత్రి నిద్రపోయేటప్పుడు దీపాన్ని ఆర్పండి, తద్వారా ఎలాంటి హాని జరగకుండా ఉండాలి. హజ్రత్ ఉమర్ రజియల్లాహు అన్హు నుండి నివేదించబడింది. అద్దేహం చెప్పారు, మీరు రాత్రి నిద్రపోతున్నప్పుడు ఇంట్లో అగ్ని లేదా దీపం కాల్చి ఉంచకూడదు. ఈనాటి కాలంలో ఈ హదీసు గ్యాస్ స్టవ్లు, హీటర్లు, ఎలక్ట్రిక్ లైట్లు మొదలైన వాటికి కూడా వర్తిస్తుంది. తరచుగా వీటిని ఆన్ చేసి ఉంచడం భయంకరమైన ప్రమాదాలకు కారణమవుతుంది. ఇళ్లు మంటలు చెలరేగడం లేదా మనుషులు శ్వాస తడస్సంతో మరణించడం జరుగుతుంది. హదీసు ప్రకారం రాత్రి ఒక ఎలుక అగ్నిపై పడి అగ్ని ప్రమాదం సృష్టించవచ్చు. ఆధునిక పరిశోధనలు చూపేది లైట్లు ఆన్ చేసి నిద్రపోయేవారు క్యాన్సర్, చర్మ రోగాలు వంటి తీవ్రమైన స్థితుల ప్రమాదంలో ఉన్నారు. లైట్లు ఆన్ చేసి నిద్రపోవడం హార్మోనల్ బ్యాలెన్స్ను అడ్డుకుంటుంది, నిద్ర నాణ్యతను తగ్గిస్తుంది, మానసిక ఒత్తిడిని పెంచుతుంది. అందువల్ల శారీరకంగా, మానసికంగా మరియు ఆధ్యాత్మికంగా శాంతమైన విశ్రాంతిని నిర్ధారించడానికి నిద్రపోయే ముందు అన్ని లైట్లు ఆఫ్ చేయడం ఉత్తమ మార్గం. ఒకరోజు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తన సహచరులతో చెప్పుతున్నారు, నీటిని శ్రద్ధగా, నెమ్మదిగా మూడు సిప్పులుగా తాగండి. ఒక యూదు ఇది విన్నాడు. అదే రాత్రి దాహం వేసినప్పుడు అతడు తన భార్యతో చెప్పాడు, నాకు ఒక గ్లాసు నీరు ఇవ్వు, కాని అందులో ఏమీ లేదని నిర్ధారించు. భార్య సమాధానమిచ్చింది, నేను ఎలా తనిఖీ చేయాలి? గదిలో లైట్ ఆఫ్ ఉంది. దీనికి కోపంతో అతడు లేచి లైట్ ఆన్ చేశాడు. భార్య నీరు తెచ్చినప్పుడు గ్లాసులో నల్ల విషపూరిత తేళ్లు తేలుతున్నది అతడు చూశాడు. మరుసటి రోజు ఉదయం ఆ యూదు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వచ్చి మొత్తం సంఘటన చెప్పాడు. భావోద్వేగంతో అతడు చెప్పాడు, మానవ జీవిత రక్షణకు ఇంత శ్రద్ధ ఉన్న మతం ఖచ్చితంగా మనుషులను నరకం నుండి రక్షిస్తుంది. తరువాత అతడు ఇస్లాం స్వీకరించి ముస్లిమయ్యాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఎవరి చేతుల్లోనైనా మాంసం లేదా కొవ్వు వాసన ఉంటే నిద్రపోయే ముందు వాటిని కడగండి, లేకపోతే హాని వచ్చే అవకాశముంది. ప్రవక్త మనల్ని నిద్రపోయే ముందు ఆహారం మరియు పానీయాలను మూసి ఉంచమని మరియు బిస్మిల్లాహ్ చెప్పమని ఆదేశించారు. మరేమీ అందుబాటులో లేకపోతే ఒక కర్రతో కూడా మూసి ఉంచవచ్చు, ఎందుకంటే మూసిన పాత్రను షైతాన్ తెరవలేడు. ఒక హదీసు చెప్పేది, ఒక సంవత్సరంలో ఒక రాత్రి వస్తుంది, అందులో బాధలు మరియు రోగాలు దిగుతాయి. మూసి ఉంచని ఏ పాత్రనైనా బాధిస్తాయి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తన కుడి చేతిని బుగ్గ కింద ఉంచి నిద్రపోయేవారు. కడుపుపై చేయి వేసి నిద్రపోవటాన్ని అద్దేహం ద్వేషించేవారు మరియు అది నరకవాసుల నిద్ర విధానం అని చెప్పేవారు. సూరతుల్ ఖమర్లో చెప్పబడింది, వారు ముఖాలతో అగ్నిలోకి లాగబడే రోజు చెప్పబడుతుంది. నరకాగ్ని స్పర్శను రుచి చూడండి. అల్లాదూత సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, మీ పిల్లలు ఏడు సంవత్సరాలు వచ్చినప్పుడు ప్రార్థన చేయమని ఆదేశించండి. పది సంవత్సరాలు వచ్చినప్పుడు ప్రార్థన చేయకపోతే వారిని శిక్షించండి, వారి మంచాలను వేరు చేయండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ముఖాన్ని బట్టతో మూసి నిద్రపోవడాన్ని నిషేధించారు, ఎందుకంటే అది విషపూరితమైన శ్వాస వాయువులను శ్వాసించడం ఆరోగ్యానికి హానికరం. ప్రవక్త ఇషా నమాజ్ తరువాత ఆలస్యం చేయకుండా ఉండేవారు. అద్దేహం త్వరగా నిద్రపోయి ఫజర్ నమాజ్కు సులభంగా మేల్కొనేవారు. అల్లాహ్ అన్ని సృష్టుల రబ్, నీవు అత్యంత కరుణామయుడు మరియు అత్యంత దయాళుడు. వినయంతో మరియు పూర్తి శ్రద్ధతో నేను నీ వైపు మళ్ళుతున్నాను, నీ మార్గదర్శకత్వం మరియు మద్దతు కోరుతున్నాను. అల్లాహ్, నా నమాజులలో స్థిరత్వంతో నిలబడటానికి నాకు శక్తిని ఇవ్వు, తద్వారా నేను ప్రతి సలాహ్ను ఆత్మార్థతతో మరియు భక్తితో నిర్వహిస్తాను. నీ స్మరణలో నా హృదయం శాంతిని కనుగొనాలి. ప్రతి సుజూద్ నా ఆత్మను నీ సామీప్యానికి దగ్గర చేయాలి. అల్లాహ్, ఈ లోకంలో మరియు పరలోకంలో నాకు విజయం యొక్క తలుపులు తెరువు. జ్ఞానం, బుద్ధి, న్యాయవంతమైన కార్యాలతో నా మార్గాన్ని ప్రకాశవంతం చేయు. జీవితం యొక్క అన్ని రంగాలలో మంచి కోసం ప్రయత్నించడానికి శక్తిని మరియు ప్రతి అడ్డంకిని అధిగమించడానికి స్థిరత్వాన్ని ఇవ్వు. అల్లాహ్, అహంకారం మరియు గర్వం నుండి నన్ను రక్షించు. నీ అసంఖ్యాక అనుగ్రహాలకు నేను ఎల్లప్పుడూ కృతజ్ఞుడిని చేయు. ప్రయోజనకరమైన జ్ఞానంలో నన్ను పెంచు.
చట్టబద్ధమైన మార్గాల ద్వారా నా ఉపజీవనాన్ని విస్తరించు మరియు నీకు దగ్గర చేసే అవకాశాలను ఇవ్వు. నా సమయం, ప్రయత్నాలు, పనిని ఆశీర్వదించు. నా ఉద్దేశాలను పవిత్రం చేయు. నా ప్రతి అడుగు నీ ప్రీతిని సంపాదించడానికి ముందుకు సాగాలి. అల్లా, నా అన్ని వ్యవహారాలను సులభతరం చేయు. నిర్ణయాలు తీసుకోవడంలో స్పష్టతనివ్వు మరియు నాకు మాత్రమే కాకుండా చుట్టుపక్కల వారికి మంచి తెచ్చే విజయాన్నివ్వు. నా విశ్వాసాన్ని బలోపేతం చేయు, హృదయాన్ని శుద్ధి చేయు, సరైన మార్గంలో నన్ను స్థిరంగా ఉంచు. అల్లాహ్, ఇతరులకు దయ మరియు ప్రయోజనం యొక్క మూలంగా నన్ను మార్చు. నా జీవితం నీ ప్రకాశం మరియు దైవిక మార్గదర్శకత్వం యొక్క ప్రతిబింబంగా మారాలి. ఆమీన్. AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.